వరదలతో నష్టపోయిన రైతుకు నష్టపరిహారం అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. రెవెన్యూ, వ్యవసాయ శాఖలను అనుబంధం చేసి ఈ క్రాప్ ద్వారా నమోదు చేసుకుంటే జగన్ అబద్ధాలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మంత్రి విమర్శించారు. Y C P హయాంలో నష్టపోయిన రైతులను ఆదుకుంటామంటున్న మంత్రి అచ్చెన్నాయుడుతో మా ప్రతినిధి మహేష్ ముఖాముఖి.
మనతో పాటు మంత్రి అచ్చెన్నాయుడు ఉన్నారు. సార్, రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాల కారణంగా వేలాది ఎకరాల పంట పొలాలకు మునిగింది, పశువులు కూడా చనిపోయిన పరిస్థితి. ప్రభుత్వం నుంచి ఎలా సహాయం చేయబోతున్నారు?
గత ఆగస్టులో, సెప్టెంబర్లో జరిగినటువంటి అకాల వర్షాలకి వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ సంఘాలన్నీ కూడా తీవ్రంగా నష్టపోయాయి, అందరికీ తెలుసు. దీనిని రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రెస్టేజియస్ కార్యక్రమంగా తీసుకొని నష్టపోయినటువంటి ప్రతి రైతుకి ప్రభుత్వం నుంచి సహాయం అందించాలని చెప్పి నిర్ణయం చేశాం. ఇంతకు ముందు ఎన్యూమరేషన్ అనేది సరిగా జరిగేది కాదు. ఒక పొలంలో నష్టపోయిన రైతుకు వచ్చేది, అదే పొలం పక్కన నష్టపోయిన రైతుకి వచ్చేది కాదు. ఈసారి సిస్టమేటిక్గా ఒక యాప్ తయారు చేశాం. ఆ యాప్లో ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరి యొక్క వివరాలన్నీ కూడా సేకరించి, ఆ వివరాలన్నీ మళ్ళీ గ్రామ సభలో పెట్టి, ఎవరైనా నష్టపోయినటువంటి రైతులు మిగులుంటే వాళ్ళను కూడా తీసుకొని చివరి వ్యక్తి వరకు ప్రతి ఒక్కరికి సహాయం అందించాలని చెప్పి నిర్ణయం చేశాం.
గత ప్రభుత్వంలో ఈ క్రాప్ విధానం పకడ్బందీగా జరిగింది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అస్సలు జరగలేదని చెప్తున్నారు. పంట బీమాలకు సంబంధించి, ఇన్సూరెన్స్కి సంబంధించి అసలు గవర్నమెంట్ పట్టించుకోలేదని చెప్తున్నారు. వ్యవసాయ శాఖ మంత్రిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అసలు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, తెలివి ఉందా వ్యక్తికి? మేము వచ్చి మూడు మాసాలు అయింది. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏదైతే ఈ క్రాప్, మనం ప్రతి వ్యవహారం కూడా ఈ క్రాప్ మీద ఆధారపడ్డాం కాబట్టి ఈ క్రాప్ జరగకపోతే రైతులకు నష్టం జరుగుతుందని, గతంలో ఈ క్రాప్ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. చాలా దగ్గరలో రైతులు మాది ఈ క్రాప్లో చేరలేదు, దీనివల్ల మాకేమీ పరిహారం అందం లేదని ఆలోచన చేస్తే నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, ఫస్ట్ మనం రెవెన్యూని వ్యవసాయ శాఖని అనుసంధానం చేసి ప్రతి ఒక్క రైతుని ఈ క్రాఫ్లోకి తీసుకురమ్మని ఆదేశాలు ఇచ్చాం. గతంలో ఉన్నటువంటి ఈ క్రాఫ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండేది, ఇప్పుడు లైన్లో పెట్టి ప్రతి ఒక్కరిని ఈ క్రాఫ్లోకి తీసుకొస్తున్నాం. ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేసిన వ్యక్తి ఈరోజు ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుతున్నాడు. ఐదు సంవత్సరాలు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదు. ఒక్క సంవత్సరం కట్టాడు ఖరీఫ్కి, నాలుగు సంవత్సరాలు డబ్బులు కట్టలేదు. ఎంత మోసం చేశాడు, ఎంత దాపరికంలో ఉంచాడంటే రబీకి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఇన్సూరెన్స్ లేదు, ఖరీఫ్ కూడా డబ్బులు కట్టలేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా ఇన్సూరెన్స్ ఉండేదో ఈసారి ఆ రకంగా అమలు చేయమంటే మేము ఆఫీసులతో మాట్లాడి ఒక సబ్ కమిటీ వేసాం.
వేసిన తర్వాత ఇప్పటికిప్పుడు ఆ విధానం అమలు జరగదని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ఉందో ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం, ఆ పథకాన్ని అమలు చేస్తున్నాం. రెండు వేల ఐదు వందల కోట్లు డబ్బు కూడా కట్టాం, ఇన్సూరెన్స్ వస్తుంది. ఈలోగా ఇన్పుట్ సబ్సిడీ గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఒక సూటి ప్రశ్న వేస్తున్నాను. చంద్రబాబు నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఈ జిల్లాలోనే, శ్రీకాకుళం జిల్లాలోనే తిత్లీ తుఫాన్ వచ్చింది. రికార్డ్ ఆన్ రికార్డ్ ప్రతి ఒక్కరు అడగాలి. అటువంటి అబద్ధాలు కోరి ఏది మాట్లాడితే అది పేపర్లో టీవీలో వేయకూడదు. ఏదైతే తిత్లీ తుఫాన్ వచ్చిందో పదహారు వేలు ఉన్నటువంటి హెక్టార్కి రైసు రైతుకి వ్యవసాయానికి పదహారు వేలు హెక్టార్కి ఉండేది, ఇరవై వేలు చేశాం. ఈ పెద్ద మనిషి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము హెక్టార్కి ఇరవై వేలు ఇస్తే ఈయన పదహారు వేలు చేశాడు, నాలుగు వేలు మళ్ళీ తగ్గించాడు. ఏ ప్రభుత్వమైనా ఉన్నదానికంటే పెంచాలి, సంవత్సరం సంవత్సరానికి ఖర్చులు అవుతాయి, దాన్ని పెంచుకొని వెళ్ళాలి. ఈ పెద్ద మనిషి పదహారు వేలు చేశాడు. మళ్ళీ మొన్నను చంద్రబాబు నాయుడు గారు మా అందరితో మాట్లాడి ఇరవై వేలు కూడా సరిపోదు, రైతు చాలా పెట్టుబడి పెట్టాడు, అందుకే ఈసారి హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు పెంచాం. అంటే ఎకరాకి పదివేలు రూపాయలు పెట్టుబడి సాయంగా ఇస్తున్నాం రేపు నష్టపోయిన ప్రతి రైతుకి.
రాష్ట్రంలో చంద్రబాబు బాధ్యతగా వ్యవహరించట్లేదు, పాలనంతా కూడా రెడ్ రెడ్ బుక్ని అనుసరించి జరుగుతుందని చెప్పి జగన్ చెప్తున్నారు.
గాలి వాన్ని ఎవరు ఆపలేరు, విపత్తులు ఆపే శక్తి ఎవరికి ఉండదు. కానీ విపత్తు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం అయితే సక్రమంగా పనిచేస్తుందో, ఏ ప్రభుత్వం అయితే ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చూస్తుందో అదే నిజమైన ప్రభుత్వం. ఈరోజు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేశాం. రెడ్ బుక్ అమలు చేస్తే వైసీపీ నాయకులు ఈ రాష్ట్రంలో ఉంటారా? చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక విషయం చెప్పారు, చర్యకు ప్రతిచర్య కాదు, ప్రేమతో గెలవాలి, అభివృద్ధితో గెలవాలి, పది మందికి ఉపయోగపడి గెలవాలి. శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రం అభివృద్ధి జరగదని ఈరోజు శాంతి భద్రతలు కాపాడుకొని వెళ్తున్నాం. ఈరోజు ఒక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత భారీ స్థాయిలో వరదలు వస్తే బెంగళూరు వెళ్ళి లండన్ వెళ్ళిపోవాలనుకున్నాడు. బ్యాంకు పాస్పోర్ట్ ఇవ్వలేదు కాబట్టి ఉన్నాడు ఇక్కడ. ఎవరైనా వరద ప్రాంతాలు పర్యటించినప్పుడు ఊరేగింపుకి వెళ్ళి సెల్ఫీలు, ఎకిలి నవ్వులు ఎవరైనా చేశారా? ఎక్కడికి వెళ్ళండి, సావు దగ్గరికి వెళ్ళినా నవ్వే, విషాదానికి నవ్వే, ఆనందానికి నవ్వే, ప్రతి విషయానికి నవ్వే. ఆ మనిషిని ఏమనుకోవాలో నాకే తెలియడం లేదు.
కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ఈటీవీ, శ్రీకాకుళం నుంచి.